క్రిస్మస్ అంటే అర్థమైంది క్రీస్తుకు. ఇప్పుడు మేరీ మేరీ క్రిస్మస్ అంటే ఏంది? మరియకు ఆరాధన. ఇప్పుడు ప్రొటెస్టెంట్ సంఘాలు ఏం చేస్తున్నాయి? మరియను ఆరాధిస్తున్నాయి. వారు ఇచ్చిన బాప్తిస్మమే, వారు కల్పించిన ముగ్గురు దేవుళ్ళే, వారు కల్పించిన పద్ధతులే, వారు కల్పించిన ఆచారాలే, వారు కల్పించిన ఇక్కడికి వచ్చేసాయి. ఆ మొదటి మృగము ఎలా ఉందో ఈ రెండవ మృగము కూడా అలానే మాట్లాడుతున్నదే. హల్లెలూయా. మరి ఎవరు దీని నుండి తప్పించబడతారు? జగత్తు పునాది వేయబడక ముందు గొర్రె పిల్ల జీవ గ్రంథంలో ఉన్నవారు మాత్రమే బయటకు వస్తారు. హల్లెలూయా. చూడండి ఏమని చెప్తుందో ఇంకా చూడండి,
అది ఆకాశము నుండి భూమికి మనుషులు
13వ వచనం. అదే ఆకాశం నుండి భూమికి మనుషులు ఎదుట.
అగ్ని దిగవచ్చినట్టుగా గొప్ప సూచనలు చేయుచున్నది.
ఇప్పుడు మొదటి మృగం చూసినప్పుడు అక్కడ ఏమైనా ఉంది? డంబపు మాటలు. భూరాజులు దాంతో ఏమంటున్నారు? ఆహా, ఆశ్చర్యపడ్డారట. భూజనులు ఆశ్చర్యపడుతుండిరి, దానికి నమస్కారం చేస్తుండిరి. చూడండి 13వ వచనం చదవండి ఇప్పుడు.
అది ఆకాశం నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగవచ్చినట్లుగా గొప్ప సూచన
గొప్ప సూచనలు చేయుచున్నది.
చేయుచున్నది. దెబ్బతినియు బ్రతికిన ఈ క్రూర
కత్తి దెబ్బ తిని బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేవలని భూనివాసులతో చెప్పుచు
ప్రతిమ అది భూనివాసులతో ఆ మృగము ఎదుట చేయుటకు తనకి ఇయ్యబడిన సూచన వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది.
దాని ప్రతిమను చేస్తుందట. మొదటి క్రూర మృగం యొక్క ప్రతిమను తయారు చేసింది. ఆ మొదటి మృగం ఏందో దాని ప్రతిమను తెచ్చింది సంఘములోకి. అదే సేమ్ చేష్టలు. అర్థమైందండి? మరియు అలా చేసి ఏం చేస్తుంది? భూనివాసులను మోసపరుచుచున్నది. మరియు ఆ మృగం యొక్క ప్రతిమ మాట్లాడునట్లును ఆ మృగం యొక్క ప్రతిమకు నమస్కారం చేయని వారిని
మాట్లాడుతున్నట్లు ఆ మృగము యొక్క తమ హతము చేయునట్లును ఆ మృగము యొక్క ప్రతిమను ప్రాణమిచ్చుటకైనా దాని అధికారం ఇవ్వబడెను.
చూడండి, ఎవరైతే ఆ మృగానికి సాగిల పరడో వారిని హతం చేస్తా అంటేనే ఈ ప్రొటెస్టెంట్ సంఘాలు. సైతాను ఎలా మోసం చేసి వధువు వృక్షాన్ని నాశనం చేసిందో చూడండి. ఆ మొదటి మృగముకు ఉన్న చేష్టలనేది చేసి దాని ప్రతిమను తయారు చేసి దాన్ని ఆ ప్రతిమ మాట్లాడేటట్లుగా చేసి దానికి నమస్కారం చేయమని చెప్పి అది నమస్కారం చేయని వారిని హతం చేస్తానని చెప్తుంది.
హల్లెలూయా. నా ప్రియమైన సోదరి సోదరుడా, ఇక్కడ మనం గమనించినట్లయితే చూడండి, ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇవ్వబడెను.
కాగా కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ, దాసులు కానీ, అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ
కాగా కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ, దాసులు కానీ అందరును చేతి మీదను నొసళ్ళ మీద అందరను
ముద్ర వేయించుకున్నట్లును ఆ ముద్ర అనగా మృగముపై పైనను దాని పేరుకి సంఖ్య గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు
ఆ ముద్ర అనగా క్రయ విక్రయములు చేయుటకు, కొనడానికి అమ్మడానికి కూడా అవకాశం లేదట.
ఎవనికి అధికారం
మరి ఎవనికి అధికారం లేకుండుటను అది వారిని బలవంతం చేయించున్నది.
చేయుచున్నది. బుద్ధి గలవాడు మృగము యొక్క సంఖ్యను
బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది మనిషిని సంఖ్యయే.
లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే. సంఖ్య 666.
హల్లెలూయా. ఆమేన్ చెప్తారా? దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. నా ప్రియమైన సోదరి సోదరుడా, ఇక్కడ మనం గమనించినట్టయితే చూడండి, సేమ్ ఇప్పుడు ఆ మృగం ఏం మాట్లాడిందో అది వేశ్యలకు తల్లి అయితే దానికి పిల్లలున్నారు. బైబిల్ చెప్తుంది, పరిశుద్ధులందరినీ మోసగించిందట. భూరాజులతో ఆ వారిని ముంచి ఆ పాపములో ముంచేసిందట. వాక్యానికి వ్యతిరేకమైన కార్యములను చేసింది. ఆమేన్ చెప్దామా? కనుక నా ప్రియమైన సోదరుడు ఒక్కసారి చూడండి, ఈ యొక్క కార్యమును మనం గమనించుదాం.
చూచినప్పుడు
వ్యభిచరించిరి, భూనివాసులైరి,
అప్పుడు అతడు ఆత్మవశుడనైన నన్ను
ఆచారప్పు రోమే, మంచి మంచి స్థలాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, చాలా డబ్బు ఉంది. తర్వాత వాళ్ళందరిని తీసుకొని ముద్ర వేసుకుంటేనే నువ్వు బ్రతికే అధికారం అని చాలా భయంకరమైన రోజులు రాబోతున్నాయి. చదవండి.
అప్పుడు అతడు ఆత్మవశుడై నన్ను అరణ్యంలో కొనిపోగా దేవదూషణ నామంతో నిండుకొని
దేవదూషణ నామములు, దేవదూషణ నామములు, యేసుక్రీస్తు నామం తప్ప మిగతా నామములన్నీ ఉన్నాయి. పెంతకోస్త అని, బ్యాప్టిస్ట్ అని, సిఎస్ఐ అని, అదని ఇదని, ఇవన్నీ దేవదూషణ నామాలు.
7 తలలను 10 కొమ్ములను గల ఎర్రని మృగము మీద కూర్చుండిన యొక్క స్త్రీని,
7 తలలను 10 కొమ్ములను గల స్త్రీని చూసి తిని. స్త్రీ అంటే ఏమిటి? స్త్రీ అంటే దేనికి సాదృశ్యం? సంఘానికి. ప్రకటన గ్రంథం సింబల్స్తో రాయబడినది, అంటే గుర్తులు. స్త్రీ అంటే సంఘం. ఈ రోమ్ పట్టణం మీద కూర్చొని ఉన్నది ఈ సంఘం.
ఆ స్త్రీ ధూమ్ర రక్తవర్ణము గల వస్త్రము ధరించుకొని బంగారంతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై
ఆ స్త్రీ ధరించుకొని బంగారంతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరించబడినదై హేయమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిండిన ఒక సువర్ణ పాత్రను చేత పట్టుకొని ఉండెను.
తాను అపవిత్ర కార్యముతో నిండిన యొక్క సువర్ణ పాత్రను తన చేత పట్టుకొని ఉండెను.
అపవిత్ర భూమిలోని హేయమైన వాటికిని తల్లి అయిన మహాబబులోను, తల్లి అట, దానికి ఎవరున్నారు?
భూమిలోని హేయమైన వాటి మరి ఆ స్త్రీ
పిల్లలున్నారు. ఆ పిల్లలే ఈ ప్రొటెస్టెంట్ సంఘాలు. ఆమెను చెప్తారా? తల్లి వేషే పిల్లలు కూడా వేషలే. వేష అని ఎవరంటారు? ఎవరిని అంటారు? ఒక స్త్రీ వేష అని అంటే, ఒక స్త్రీని వేష అంటే దాని అర్థం ఏంటంటే తన యొక్క భర్తను కాకుండా వేరొక పురుషుని కూడేవారిని వేష అంటారు. మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త మీకు భర్త అయి ఉన్నాడని దేవుని వాక్యం. సంఘమునకు శిరస్సు క్రీస్తు అని రాయబడ్డది. సంఘమునకు భర్త క్రీస్తు అని రాయబడ్డది. కనుక ఆ వాక్యమే ఆయన గనుక వాక్యము అసలైన భర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తును పక్కకు నెట్టి లోకానుసారమైన సిద్ధాంతాలను తీసుకొచ్చినాయి. చదవండి, అక్కడ ఏమని చెప్పబడుతుందో.
స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను
పరిశుద్ధుల రక్తం చేతను
యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లి ఉండుట
హతసాక్షుల రక్తం చేతను మత్తిలియుండుట చూచితిని.
చూచితిని. నేను దాన్ని చూసి
పరిశుద్ధుల రక్తం, హతసాక్షుల రక్తం వీడితో ఏమైందట? మత్తిల్లింది. వీళ్ళందరినీ నాశనం చేసింది. హల్లెలూయా.
బహుగా ఆశ్చర్యపడగా ఆ దూత నాతో ఇట్లనెను, నీవేలా ఆశ్చర్యపడితివి?
బహుగా ఆశ్చర్యపడగా ఇట్లా నేను ఆ
ఈ స్త్రీని గూర్చిన మర్మమును 7 తలలను 10 కొమ్ములను కలిగిన దాని మోయుచున్న క్రూర మృగమును గూర్చిన మర్మము నేను నీకు తెలిపెదను.
ఆ ఆ ఆ ఆ నేను నీకు తెలిపెదను. దేవునికి మహిమ కలుగును గాక. కనుక నా ప్రియమైన సోదరుడా, ఈ కార్యములన్నిటిని మనము దేవుని చిత్తమైతే మనం ధ్యానించుదాం. అయితే గమనించండి, ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని తీసి మానవ కల్పిత బోధలను తీసుకొచ్చి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు విన్నాం కదండి, యేసుక్రీస్తు నామమున బాప్త్యానికి బదులు ఏం చేసింది? తెచ్చింది. నిజమైన వధు వృక్షాన్ని తీసి ఏం చేసింది? ప్లాస్టిక్ చెట్టు తెచ్చిపెట్టింది. ఒక్క దేవునికి బదులు ఏం చేసింది? భాషలకు వంతుల చొప్పున మాట్లాడమంటే ఏం చేసింది? గందరగోళం చేసి పడేసింది. స్త్రీ బోధించొద్దంటే వాళ్ళని తీసుకొచ్చి పెట్టింది. నా ప్రియమైన సోదరి సోదరుడా, ఇక మనం గమనించినట్టయితే ఇదిగో ఆ ప్రభు రాత్రి భోజనం అంటే ఏం చేసింది? బల్లారాధన పొద్దుగాలు తెచ్చింది. ఇదిగో నూతన జన్మ అనే దానికి ఏం తెచ్చింది? కొత్త బట్టలను తెచ్చేసింది. ఇలా చాలా రకాలు తీసుకొచ్చి పెట్టి భర్త అయిన వాక్యాన్ని పక్కకు పెట్టేసి సిద్ధాంతాలనే పురుషుణ్ణి పట్టుకున్నది. చెప్పండి, ఇప్పుడు మన వేశ్య అని పిలవబోతే ఏమని పిలవాలి?
సంఘం ఎడిపోయిందో నా ప్రేమైన సోదరుడా, వీటన్నిటిని చూస్తున్నప్పుడు చాలా బాధాకరం. అసలు బైబిల్ ఏ సంఘం పాటించట్లేదు. బైబిల్ పక్కకు పడేసి బైబిల్తో పనే లేదు. వాళ్ళకేందంటే వాళ్ళకు సిస్టమ్, సత్య సమాజ్ చేస్తాం, పెళ్ళిళ్ళు చేస్తాం, అది చేస్తాం, ఇదే. వాక్యాన్ని నమ్మండి, వాక్య ప్రకారం జీవించాలని చెప్పేవారు లేరు. కొత్త జన్మ గురించి మాట్లాడేవారు లేరు. దేవునికి స్తోత్రం కలుగును. దావీదు దాన్ని చూసి అన్నాడు, ఇదిగో ఆ నీటి కాలువల యోరన నాటబడిన వృక్షము అది వర్ధిల్లి ఫలమిస్తుందని చెప్తున్నాడు. కనుక ఈరోజు